మోదీ సర్వెంట్ చంద్రబాబు నాయుడు ఆపుతారా నామినేషన్ మోదీ ఫైల్ చేస్తుంటే మొన్నటి దాకా మోదీ క్రిమినల్ టెర్రరిస్ట్ అన్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ క్యూ కట్టారు కరికరించండి మీరు ఎక్కడ బూట్ పాలిష్ చేయమంటే అక్కడే చేస్తారు వారణా వారణాల్పారు మోదీకి పాలిష్ చేయడం సార్లు కప్పడా ఎందుక ఆరాడుకు దరిద్రం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇది అవసరమా మీకు నాకు రాష్ట్రాన్ని అప్ప చెప్పండి అన్న అప్పచెప్పల మీరు దొంగలు గతి నిలబెట్టారు ప్రజలు కూడా దొంగలు గతి దొంగలకు విశాఖపట్నంలో మాత్రం పద్నాలుగు లక్షల్లో తక్కువైతే ఆరేడు లక్షలు ఎక్కువైతే పది లక్షల వరకు పడ్డాయని అంచనా ఎస్టిమేషన్ మరి ఐదు లక్షల ఆరు లక్షలు పడిన స్టీల్ ప్లాంట్ ఆపినందుకు లక్ష రెండు లక్షల ఓట్లు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాడనేది లక్ష నా రెండు లక్షల ఓట్లు క్రిస్టియన్స్ మణిపూర్ లాంటి ఘట్టలు చేయనంటే నాలుగు లక్షల క్రిస్టియన్లో వెళ్ళి మూడు లక్షల ఓట్లు మరి బీసీని కాపుని దళితుల్ని కనుక క్రిస్టియన్ అవి పన్నెండు యాభై రెండు శాతంలో కొని ఓ టెన్ పర్సెంట్ వేసుకున్న లక్ష నలభై వేలు ఓట్లు ఈ నాలుగు నాలుగున్నర లక్షలు వేసుకున్నా లక్ష నాడు ఆరు లక్షలు పడ్డాయి కదా ఏం అప్పుడే నాలుగు లక్షలు వేశారు ఇప్పుడు ఎన్ని వేశారు తక్కువే వేసారు భరత్ ఏం చేస్తాడని అప్పుడే నాలుగు లక్షలు పడ్డాయి ఇప్పుడు ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు ఆయన పోటీ మీరు ఎలా లెక్కలు చూసుకున్నా చెరుకో మూడిచ్చినా ఇంకా మిగిలిన పద్నాలుగులో ఎనిమిది నాలుగు ఇచ్చిన పద్నాలుగులో మిగిలిన ఎక్కడొస్తాయి నాలుగు అప్పుడే రాని వాళ్ళు రాత్రి ఆరు తర్వాత ఎన్ని బట్టలు నాకు స్లిప్పులు ఇచ్చి సిసిటీవీ కెమెరాలు స్ట్రాంగ్ రూమ్లకే లేవంటే ఇప్పుడు బూత్ ఆరు గంటలకి ఓట్లు అయిపోయింది ఏడు గంటలకి ఏజెంట్లు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఎవరున్నారు అక్కడ ఏడు నుంచి పన్నెండున్నర దాకా ఇక్కడ మొయ్యడానికి ఈ బిల్డింగ్ నుంచి బస్సులోకి ఈవీఎంలు తేడానికి ఏడు గంటలు పట్టినా మనం ఎలా లేదు ఎవరు అలవడు వాళ్ళే లోకల్ పోలీసు స్టేట్ పోలీసు సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ వాళ్ళు ఎవరైనా నమ్ముతున్నాడా తీసుకోండి మీరు తొంభై తొమ్మిది శాతం మన తెలుగు ప్రజలు వీళ్ళు నమ్ముతారు ఇదొన్నలే నేను నమ్మట్లేదు మీడియా మీరు నమ్మట్లేదు వాళ్ళు నమ్మట్లేదు రిపోర్ట్స్ గుద్దేసుకుంటున్నారు ఏంటి ఎన్ని గుద్దుకున్నారు ఎంత ఈజీ అది కూడా చెప్తాను అరవై పర్సెంట్ అన్నారు ముందు పోలింగ్ ఫస్ట్ వన్ ఓ క్లాక్ మీరు చూడండి థర్టీ ఫైవ్ ఓ క్లాక్ చూడండి ఫిఫ్టీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూడండి సిక్స్టీ త్రీ వచ్చింది నేను పిలుపునిస్తా మిమ్మల్ని గుద్దుతాను కుర్రోజులు రెచ్చిపోయి ఉన్నారు ఉద్యోగాలు కొరకు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా వండడం కొరకు నేను అలాంటి పిలుపునేమో శాంతి తోతున్నాను కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేము జూన్ ఫోర్త్ తర్వాత ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు నాకు అని వాళ్ళ నమ్మకం నేను ఇచ్చాను కాబట్టి ఏడు వందల కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చారు వాళ్ళు కేసు చంద్రబాబు నాయుడు చేశాను కాబట్టి నన్ను ఫేస్ చేయలేక ఎంత అల్లరి పెడుతున్నారు అమెరికా నేనేం చేస్తున్నాను అమెరికానే మర్చిపోయాడు రీసెంట్ ఈ నాలుగైదు సంవత్సరాలు ఇక్కడే ఉన్నాయి కనుక ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వాలి ఒకటి రెండు సీసీటీవీ కెమెరాలు ఇమ్మీడియట్ గా అన్ని సైడ్లు పెట్టాలి అలవారు రెండు వెబ్ లింక్లు మాకు ఇమీడియట్ గా ఇవ్వాలి మూడు జడ్జి గారిని అడిగారు ముప్పై తారీఖునిస్తే పేషెంట్ డెట్ ఆపరేషన్ సెక్సెస్ ఆయన అవుతున్నాడు ముప్పై ఇస్తారు కనుక ఐదు రోజులు ఉంది కదండి ఐదు సార్లు అడిగి ఆయన క్యాలెండర్ చూస్తున్నారు మంచి ఆయన సుబ్బారెడ్డి గారు ముప్పై ఒకటి మీరు ముప్పై ఆర్డర్ ఇస్తే ముప్పై ఒకటి అప్లోడ్ అయితే వాళ్ళకి చాలా బాగుంది ఒకటి అయితే ఆ లింక్లు మాకు రెండుని ఇస్తే మూడో తారీఖులు అని అడిగాను మా లాయర్లు అందరూ నవ్వుతున్నారు జడ్జిలు నవ్వుతున్నారు స్టాఫ్ నవ్వుతున్నారు ఆ తర్వాత అందరూ సెల్ఫీలు తీసుకున్నారు బాబు సెల్ఫీలు కాదురా ముఖ్య సెల్ఫీలు రాదని అమెరికాలో ఎనిమిది కోట్లు ఇచ్చేవాడికి రావు ఎనిమిది రూపాయలు సెల్ఫీ ఒక యాక్టర్ మూడు మూవీలు ఫ్రీగా చేస్తా గమనిస్తారా చేశారు కానీ నా దేశం బాగుంటుంది ముఖ్యంగా నా రాష్ట్రం నా తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా నా విషాన్ని థ్యాంక్ యూ వెరీ మచ్ విశాఖపట్నంలో